హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా పది నిమిషాల్లో దోశ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇది ఏం దోశ తెలుసా? వంకాయ దోశ. మరి వంకాయ దోశ మరి వంకాయ దోశ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈరోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మేము ముందుకు వచ్చేసాను. అది ఏంటో తెలుసా? చాలా అంటే చాలా ఈజీ, వంకాయతో దోశ అనమాట. వంకాయతో దోశ అనుకుంటున్నారా? వంకాయ అంటే తీగ వంకాయ అంటారండి. ఎప్పుడైనా చూసారా? తీగ వంకాయతో దోశ అయితే చేయబోతున్నాను. మరి తీగ వంకాయతో దోశ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. వంకాయను వచ్చేసి మనం పీసెస్లా కట్ చేసేసుకోవాలి. దీంట్లో చిన్న సైజు కూడా ఉంటాయి. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకుందాము. ఇలా ఉంటుంది లోపల మన సోరకాయ ఉన్నట్లే ఉంటుంది అనమాట. ఇది సేమ్ అలాగే చూసారు కదా, సేమ్ ఇత్తనాలు కూడా అలాగే వస్తుంటాయి. ఇప్పుడు దీన్ని చిన్నగా పీసెస్లా కట్ చేసేసుకోవాలి. ఈ తోలు అనేది మందం ఉంటుంది, మీరు పైన పొట్టంతా తీసేసుకోవచ్చు. ఇలా పీసెస్లా కట్ చేసేసుకోవాలి చూడండి. ఇలా ఇది మందం ఉంటుంది, ఇలా తీసేసుకుంటే మనకి తొందరగా మిక్సీలో వేసుకున్న మెత్తగా అయిపోతుంది. ఇలా అంతా కూడా తీసేసుకోవాలి. చూసారు కదా, ఇది మందం ఉంటుందన్నమాట. వేసుకున్నా పర్లేదు, కాకపోతే చాలా మందం ఉంటుంది, తీసేసుకుంటే మేలు. ఇలాగే అంత పైన పొట్టంతా తీసేసుకుందాం. అన్నీ తీసేసుకున్న తర్వాత పైన పొట్టంతా తీసేసుకున్నాక ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా పీసెస్లా కట్ చేసేసుకోవాలి చూడండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసేసుకొని ఆ బౌల్లోకి ఇప్పుడు దీన్ని వచ్చేసి సూజీ రవ్వ అంటారండి, బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ అయితే ఒక కప్పు తీసుకున్నాను నేనైతే. మీరు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ అయినా వేసుకోవచ్చు, మీకు అప్పుడే తెలిసిపోతుంది కదా, దాన్ని బట్టి మీరు తీసేసుకోండి. ఒక కప్పు బొంబాయి రవ్వ.
ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కలు, సొరకాయ ముక్కలను అయితే వేసేసుకుందాం. ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే లావు కట్ చేసుకున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తున్నాను. చిన్నగా అయితే మనకి తక్కువ అనిపిస్తాయి, లేదంటే తురుముకొనైనా తురుముకోవచ్చు. ఒక కప్పుకు ఎక్కువ వేసుకున్నాను నేనైతే. ఒక కప్పు వంకాయ ముక్కలు, ఒక కప్పు teega vankaya ముక్కలు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందులోకే కొంచెం జీలకర్ర, కొంచెం జీలకర్ర ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కొంచెం కొత్తిమీర. మనకి కొత్తిమీర వేసుకుంటే కొంచెం గ్రీన్ కలర్ వస్తుందన్నమాట. మనకి ముక్కలు అనేది కొంచెం వైట్గా ఉన్నాయి కదా, అందుకోసం అనేసి కొత్తిమీర టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే అల్లం ముక్కలు. ఇప్పుడు కొంచెం పెరుగు వేసుకోకున్నా పర్లేదు, బాగుంటుంది. కాకపోతే పెరుగు వేస్తే ఇంకా టేస్ట్ అనేది, మీరు కావాలంటే పెరుగు ప్లేస్లో నీళ్ళైనా వేసుకోవచ్చు. కొంచెం పెరుగు వేసుకోవాలి అనుకుంటే ఒక హాఫ్ కప్ అంతే వేసుకోండి. ఏ కప్పుతో బొంబాయి రవ్వతో తీసుకున్నారో అదే కప్పుతో అనమాట, వేసుకోకున్నా పర్లేదు. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. మీరు ఈ ముక్కలను వచ్చేసి ఇంకా చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు ఇలా ఈ విధంగా. ఇప్పుడు నీళ్ళు అయితే వేసుకుందాం కొన్ని, ఎక్కువ వేసుకోకండి, చూసుకొని వేసుకోండి. మూత పెట్టేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా మిక్సీ పట్టేసుకున్నాక ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి చూడండి. ఇంకా కొంచెం అయితే ఉంది, అది కూడా పట్టేసుకుందాం. మీకు ఒకేసారికి అయితే ఒకేసారి అయితే వేసేసుకోండి. ఇలా మిగతాది కూడా పట్టేసుకొని చూసారు కదా, మనం కొత్తిమీర వేయడం వల్ల బాగా గ్రీన్గా వచ్చింది. ఇప్పుడు ఇందులోకి మన రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వంట సోడా. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే వేసేసుకోవాలి. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి చేసుకోవాలి. ఈ విధంగా ఉండాలి చూడండి మనకి బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఇలా ఈ విధంగా ఉండాలి. వంట సోడా ఉప్పు వేసేసుకొని ఒక పదహైదు నిమిషాలు అయితే రెస్ట్ చేద్దాము. ఎందుకంటే మనము రవ్వ వెంటనే మిక్సీ పట్టేసినాం కదా, అందుకోసం ఈ లోపు రవ్వ కూడా నానిపోతుంది. ఒక పదహైదు నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఈ లోపు చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా చూసారు కదా, బ్యాటర్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉండాలి. సేమ్ మనం దోశ బ్యాటర్ ఏ విధంగా అయితే వేసుకుంటామో ఆ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక పదహైదు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాం. ఈ లోపు చట్నీ చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పప్పుల చట్నీ అయితే చేస్తున్నాను అండి. ఫస్ట్ ముందుగా అయితే మనం పచ్చిమిర్చి, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ వేసేసుకొని అవి కొంచెం మగ్గాలన్నమాట పచ్చిమిర్చి వచ్చేసి. ఇలా పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి పప్పులు పప్పులు కూడా వేసుకొని వేయించుకోవాలి. మాడిపోకుండా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు, అలాగే వెల్లుల్లి ఇలా పొట్టు తీయకుండా వేసేసుకున్నాను. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. వీటిని చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని సరిపడినంత ఉప్పు, నీళ్ళు వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా సరిపడిన నీళ్ళు అయితే వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు తిరువాత పెట్టేసుకుందాం చట్నీకి అయితే. ఇప్పుడు చట్నీకి అయితే తిరువాత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇందులోకే జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అయితే వేసేసుకొని అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని మగ్గిన తర్వాత తిరువాత పెట్టేసుకుంటే చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా మనం దోశ కూడా వేసేసుకోవచ్చు. అంతే, పప్పుల చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనం దోశ అయితే వేసేసుకుందాము. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. దాంట్లోకి ఏదైనా బాగుంటుంది చట్నీ, పల్లి చట్నీ కానీ పప్పుల చట్నీ కానీ ఏదైనా కూడా బాగుంటుంది. ఇప్పుడు పది నిమిషాలు పదహైదు నిమిషాల తర్వాత చూడండి పిండి వచ్చేసి మనకి పులుసు ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం దోశ అయితే వేసేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నం కూడా పెన్నం కూడా వేడెక్కింది. కొంచెం ఇది వచ్చేసి ఉక్కుదనమాట. కొంచెం ఆనియన్ అనేది రుద్దుతున్నాను. కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇప్పుడు నీళ్ళు అయితే వేసేసుకొని ఇంకా దోశ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు దోశ అయితే వేసుకుందామండి. ఇలా వేసేసుకొని వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోండి. ఇలా వేసుకున్నాక ఇంకా ఇప్పుడు హైలో పెట్టేసుకొని కాల్చుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంత గ్రీన్గా వచ్చాయో దోశలు మటుకు. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. ఇలా ఆయిల్ వేసేసుకుంటే టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా ఏం చేయాలా అని ఆలోచిస్తుంటారు కదా, ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ వంకాయ దొరికితే మటుకు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, ఎప్పుడు కర్రీసే కాకుండా. ఇలా కొంచెం కాలిన తర్వాత చూసారా, ఫస్ట్ ఈ విధంగా ఒకసారి అనేసుకుందాము. చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. చూసారు కదా, మనకు ఉక్కుదైనా పెన్నం పైన ఎంత బాగా వచ్చాయో. నాన్ స్టిక్ది అయితే ఇంకా చాలా బాగా వస్తాయి, ఉక్కుది కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇలా రెండు సైడ్ల కాల్చుకొని తీసేసుకోవడమే. ఇలా రెండు సైడ్ల కాలిన తర్వాత తీసేసుకుందాము. చూసారు కదా, మనకి దోశ అయితే రెడీ అయిపోయింది. తీగ వంకాయ అయితే ఇప్పుడు ఇంకోటి వేసి చూపిస్తాను. ఇప్పుడు సెట్ దోశ వేసి చూపిస్తాను.
ఇది ఎక్కువ సెట్ దోశ వచ్చేసి ఎక్కువ స్ప్రెడ్ చేయకూడదు, మామూలు ఇలా ఊరికే జస్ట్ ఇలా అనేసుకోవాలి. ఇది వచ్చేసి హైలో పెట్టేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా ఎలా బబుల్స్ లాగా వస్తున్నాయో సెట్ దోశకు వచ్చేసి. అంతే అండి, ఎలాంటి మినప్పప్పు అయితే మనకు అవసరమే లేదనమాట. ఇప్పుడు కొంచెం నూనె అయితే వేసుకుందాము. ఇప్పుడు ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇప్పుడు ఇంకో సైడ్ తిప్పేసుకుందాం. చూసారా ఎంత ఈజీగా వస్తున్నాయో దోశలు వచ్చేసి. చాలా మెత్తగా ఉంటాయి ఈ దోశలు మటుకు, భలే ఉంటాయి అన్నమాట. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. వెజిటేబుల్స్ తినని వాళ్ళకి ఈ విధంగా చేసి ఇవ్వండి. రెండు సైడ్లా కాలిన తర్వాత చూసారు కదా ఈ విధంగా తీ అయిన తర్వాత తీసేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే తీగ వంకాయతో దోశలు అయితే మనకి రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇప్పుడు మనమైతే చట్నీ చేసేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే చూద్దామండి టేస్ట్ అయితే. అన్నీ గ్రీన్ గ్రీన్గా చాలా బాగున్నాయి కలర్ వచ్చేసి. ఇది వచ్చేసి మెత్తగా ఉంటుందన్నమాట దోశ వచ్చేసి. మీరు నూనె కొంచెం తక్కువ వేసుకున్నా బాగుంటాయి, నేను కొంచెం ఎక్కువ వేసాను అనమాట. టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా ఇది వచ్చేసి కొంచెం క్రిస్పీగా ఉంటుంది చూడండి. మీకు ఎలా కావాలంటే అలా వేసేసుకోవచ్చు. క్రిస్పీగా కావాలనుకుంటే క్రిస్పీగా, సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా. చాలా అంటే చాలా బాగున్నాయి తీగ వంకాయ దోశలు మటుకు ఎలాంటి పప్పులు లేకుండా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే తీగ వంకాయ ఉంటే మటుకు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.